కొత్త సంవత్సరం వేళ దేశంలో ఎక్కడ చూసినా విపరీతమైన టూరిస్టు రద్దీ కనిపిస్తోంది. రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో లక్షలాది మంది టూరిస్టుల రాక కారణంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
న్యూ ఇయర్ వేడుకలతో దేశవ్యాప్తంగా టూరిస్టు స్పాటుల్లో విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. రాజస్థాన్ రాజధాని జైపూర్ కు పర్యాటక శోభ వచ్చింది. అంబర్కోట విదేశీ పర్యాటకులతో నిండిపోయింది. ప్రతిరోజు ఇరవై వేల మందికి పైగా పర్యాటకులు అంబర్కోటను సందర్శిస్తున్నారు. పర్యాటకుల రద్దీతో జైపూర్ లో విపరీతమైన ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయి. దీంతో ట్రాఫిక్ ను నియంత్రించడానికి వన్ వే ట్రాఫిక్ నిబంధన అమలు చేస్తున్నారు. జైపూర్ నగరానికి ప్రతిరోజు లక్ష మంది కంటే ఎక్కువ మంది పర్యాటకులు వస్తున్నారు. అంబర్ ఫోర్ట్ తో పాటు నహర్గఢ్ కోట, హవామహల్ కోట, ఆల్బర్ట్ హాల్, జంతర్ మంతర్ లాంటి ప్రాంతాలను చూడడానికి జనం పోటెత్తుతున్నారు. జమ్మూ కాశ్మీర్ లో కూడా టూరిస్టుల రద్దీ పెరిగింది. కొత్త సంవత్సరం సమీపిస్తున్న వేళ అందాల కశ్మీర్ లోయకు పర్యాటకుల తాకిడి పెరిగింది. గుల్మార్గ్, సోనామార్గ్ వంటి పర్యాటక ప్రదేశాల్లో పర్యాటకులు వింటర్ అడ్వెంచర్ యాక్టివిటీస్ తో ఎంజాయ్ చేస్తున్నారు. కొత్త సంవత్సరాన్ని మంచు దుప్పటి కప్పుకున్న అందాల కశ్మీర్ లోయలో జరుపుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. మరోవైపు రేపు ఎల్లుండి కశ్మీర్ లోయ అంతటా మంచు కురుస్తుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత కశ్మీర్ లోయకొచ్చే పర్యాటకుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. కొద్ది నెలల పాటు పర్యాటకం దారుణంగా పడిపోయింది. ఫలితంగా స్థానికులు ఉపాధి సైతం కోల్పోయారు. తాజాగా భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లలో ఉగ్రవాదుల్ని అంతం చేయడంతో పర్యాటకుల్లో భరోసా ఏర్పడింది.